Hi friends, welcome back to our channel. Friends, మనకి కరెంట్ ఆఫీస్లో వర్క్ చేయడానికి సంబంధించి ఎగ్జిక్యూటివ్ ట్రైనింగ్ పోస్టులను భర్తీ చేస్తున్నారు. ఇందులో 475 వేకెన్సీతో ఈ యొక్క నోటిఫికేషన్ అయితే మనకి అఫీషియల్గా రిలీజ్ చేయడం జరిగింది. మీరు జాబ్లో చేరగానే 50,000కి పైగా సాలరీ అనేది పొందొచ్చు. ఫ్రెండ్స్, దీనికి ఏపీ తెలంగాణ వారు మేల్ అండ్ ఫీమేల్ క్యాండిడేట్స్ ఎవరైనా సరే అప్లికేషన్ చేసుకోవచ్చు. ఫ్రెండ్స్, ఈ యొక్క నోటిఫికేషన్కి సంబంధించి ఏజ్ లిమిట్ ఎంత, క్వాలిఫికేషన్ డీటెయిల్స్ ఏంటి, సెలక్షన్ ప్రాసెస్ అనేది పూర్తి ఇన్ఫర్మేషన్ అంతా కూడా ఈ వీడియోలో క్లియర్గా ఎక్స్ప్లెయిన్ అయితే చేస్తాను. ఫ్రెండ్స్, వీడియోని స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూసే ప్రయత్నం చేయండి. ముందుగా వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా ఫ్రెండ్స్, కొత్తగా ఛానల్ చూస్తున్న వారు ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ సింబల్ని యాక్టివేట్ చేసుకోండి. ఫ్రెండ్స్, మనకి ఇది గవర్నమెంట్ ఆఫ్ ఇండియా కింద పనిచేస్తున్నటువంటి కేంద్ర ప్రభుత్వ సంస్థ అయిన ఎన్టీపీసీ లిమిటెడ్ నుంచి అఫీషియల్గా రిలీజ్ కావడం జరిగింది. ఈ యొక్క రిక్రూట్మెంట్ ఆఫ్ ఇంజనీరింగ్లో భాగంగా ఎగ్జిక్యూటివ్ ట్రైన్ అనే ఉద్యోగాలను అయితే భర్తీ చేస్తున్నారు. ఫ్రెండ్స్, ఈ యొక్క నోటిఫికేషన్ ద్వారా కొన్ని రకాల ఉద్యోగాలు అయితే భర్తీ చేస్తున్నారు. మనకి ఇందులో టోటల్గా అయితే 475 వేకెన్సీ అయితే ఉన్నాయి. ఫ్రెండ్స్, ముందుగా వేకెన్సీ డీటెయిల్స్ చూసుకున్నట్లయితే ఇందులో ఇక్కడ క్లియర్గా వేకెన్సీ డిసిప్లిన్ ఇచ్చారు. ఎలక్ట్రీషియన్ల విభాగంలో టోటల్గా 135 వేకెన్సీ ఉన్నాయి. అలాగే మెకానికల్కి సంబంధించి 180 వేకెన్సీ ఉన్నాయి. ఎలక్ట్రానిక్స్కి సంబంధించి 85, ఇంకా సివిల్కి సంబంధించి పోస్టులు అయితే ఉన్నాయి 50 వేకెన్సీ. మైనింగ్కి సంబంధించి 25 ఉన్నాయి. మనకి ఒక నోటిఫికేషన్ ద్వారా 475 వేకెన్సీ అయితే రికమెండ్ చేస్తున్నారు. ఇందులో అన్ని కేటగిరీల వారికి వేకెన్సీ అయితే ఇచ్చారు, మీరు చూడొచ్చు. యూఆర్ క్యాండిడేట్కి సంబంధించి ఈడబ్ల్యూఎస్ వాళ్ళకి, ఓబీసీ, ఎస్సీ, ఎస్టీ ఇలా ప్రతి క్యాస్ట్ల వారికి వేకెన్సీ ఇచ్చారు. ఫ్రెండ్స్, ఇంకా పీడబ్ల్యూ క్యాండిడేట్ సంబంధించి కూడా సపరేట్గా ఇక్కడ వేకెన్సీ ఇచ్చారు. ఇదంతా చూడొచ్చు మీరు. ఫ్రెండ్స్, ఈ యొక్క నోటిఫికేషన్కి సంబంధించిన ఇంపార్టెంట్ డేట్ చూసుకున్నట్లయితే అప్లికేషన్ అన్నది ఆన్లైన్లో మాత్రమే అప్లికేషన్ చేసుకోవాలి. అప్లికేషన్ అన్నది జనవరి 13 నుండి ఫిబ్రవరి 13 లోపు అప్లికేషన్ అయితే చేసుకోవచ్చు మీరు. ఫ్రెండ్స్, ఈ యొక్క జాబ్స్కి సంబంధించి మీరు సెలెక్ట్ అయినట్లయితే వారికి మంచి సాలరీ అయితే వస్తుంది. Selected candidate will be placed in the pay scale of 40,000 వరకు బేసిక్ పే అనేది వస్తుందని చెప్తున్నారు. అలాగే అన్ని రకాల డిఆర్ఎన్స్ అలవెన్స్ కలుపుకుంటే మీకు దాదాపుగా ఫర్ మంత్ అయితే 60,000కి పైగా సాలరీ అయితే పొందొచ్చు. ఫ్రెండ్స్, మీకు ప్లేస్మెంట్ ఎక్కడ ఉంటుందని చూసుకున్నట్లయితే the selected candidate shall undergo 1 year అంటే ఒక సంవత్సరం పాటు ట్రైనింగ్ అది ఉంటుందని చెప్తున్నారు. అలాగే వేరియస్ ప్లేస్ అని చేసి చెప్తున్నారు. మనకి ఇండియా వ్యాప్తంగా ఎన్టీపీఎస్కి సంబంధించిన చాలా ప్లేసెస్ ఉంటాయి కదా, ఆ యొక్క సంస్థలో మీరు 1 ఇయర్ పాటు మీకు ఇనిషియల్గా ట్రైనింగ్ అది ఉంటుందని చెప్తున్నారు. ఫ్రెండ్స్, మీకు ట్రైనింగ్ అయిపోయాక ప్లేస్మెంట్ అనేది వాళ్ళే ఇస్తారట. ఇక్కడ క్లియర్ డీటెయిల్స్ ఇవ్వడం జరిగింది, మీరు చూడొచ్చు ఇదంతా.
ఫ్రెండ్స్, అలాగే ఇక్కడ ఇంకొక మ్యాటర్ కూడా చెప్తున్నారు వాళ్ళు, చూడండి. ఇంక్లూడ్గా మీకు నైట్ షిఫ్ట్ కూడా ఉంటుందని ఇక్కడ క్లియర్ డీటెయిల్స్లో ఇచ్చారు ఫ్రెండ్స్, చూడండి. ఫ్రెండ్స్, ఇప్పుడు అప్లికేషన్ ఫీ డీటెయిల్స్ చూసుకున్నట్లయితే ఇక్కడ క్లియర్గా ఇవ్వడం జరిగింది, మీరు గమనించవచ్చు. ఎస్సీ ఎస్టీ క్యాండిడేట్ వాళ్ళకి, పీడబ్ల్యూ క్యాండిడేట్ సంబంధించి, అలాగే ఎక్స్ సర్వీస్ మెన్ వారికి ఎటువంటి అప్లికేషన్ ఫీ అయితే పే చేయాల్సిన అవసరం లేదు. వారు ఫ్రీగా అయితే అప్లికేషన్ చేసుకోవచ్చు. మిగతా వారు ఎవరైతే ఉన్నారో జనరల్, ఈడబ్ల్యూఎస్, ఓబీసీ వాళ్ళు మాత్రం 300 రూపీస్ అప్లికేషన్ ఫీ అయితే ఆన్లైన్లో పే చేయాల్సి ఉంటుందని చెప్తున్నారు ఫ్రెండ్స్. మీరు చూడొచ్చు ఇక్కడ. ఫ్రెండ్స్, మీరు అప్లికేషన్ ఫీ అనేది ఎలా పే చేయాలంటే మీరు ఆన్లైన్ విధానంలో కూడా పే చేయొచ్చు, లేకపోతే ఆఫ్లైన్ విధానంలో కూడా ఫీ అనేది కట్టొచ్చు. అది ఎలా అంటే మీరు అప్లికేషన్ ఆన్లైన్లో చేస్తారు కదా, ఆన్లైన్ విధానంలో చేస్తే పేమెంట్ అనేది ఆన్లైన్లో కట్టాలి. ఒకవేళ మీకు ఆఫ్లైన్ విధానంలో చేసుకుందాం అనుకుంటే ఏ విధంగా చేయాలంటే ఇక్కడ డీటెయిల్స్లో క్లియర్గా ఇచ్చారు, మీరు చూసి ఆఫ్లైన్లో అయితే ఆఫ్లైన్లో మీరు ఫీ అయితే పే చేయాల్సి ఉంటుంది. మీరు చూసి ఆఫ్లైన్లో అయితే ఆఫ్లైన్లో, ఆన్లైన్లో అయితే ఆన్లైన్లో మీరు పేమెంట్ చేసుకోవచ్చు. ఫ్రెండ్స్, ఏజ్ లిమిట్ వచ్చేసి మీకు అప్పర్ ఏజ్ లిమిట్ ఇచ్చారు. మీకు మినిమం ఏజ్ 18 సంవత్సరాల నుండి 27 సంవత్సరాల వరకు ఏజ్ ఉన్నట్టయితే అప్లికేషన్ చేసుకోవచ్చు. అలాగే మీకు ఏజ్ రిలాక్సేషన్ కూడా ఉంటుందని చెప్తున్నారు. ఎస్సీ ఎస్టీ క్యాండిడేట్ వారికి అయితే 32 ఇయర్స్ వరకు అప్లికేషన్ చేసుకోవచ్చు. మీరు ఒకవేళ ఓబీసీ క్యాండిడేట్ వారైతే 30 ఇయర్స్ వరకు అప్లికేషన్ చేసుకునే ఛాన్స్ అయితే ఉందన్నమాట. ఫ్రెండ్స్, ఇప్పుడు క్వాలిఫికేషన్ డీటెయిల్స్ చూసుకుంటే ముందుగా మనకి ఇక్కడ వేకెన్సీ బట్టి ఎందులో ఎన్నెన్ని వేకెన్సీ ఉన్నాయో ఇక్కడ క్లియర్గా ఇచ్చారు. ఫ్రెండ్స్, ఇందులో పోస్టులను బట్టి క్వాలిఫికేషన్ ఇచ్చారు. ఇప్పుడు మనం చూసే ప్రయత్నం చేద్దాం. Friends, full time bachelor degree in engineering or టెక్నాలజీలో ఈ యొక్క క్వాలిఫికేషన్ ఎవరికైతే కలిగి ఉంటుందో వాళ్ళు అప్లికేషన్ చేసుకోండి. ఫ్రెండ్స్, మీకైతే 65% మార్క్స్ అయితే రావాలని చెప్తున్నారు. అలాగే ఎస్సీ ఎస్టీ పీడబ్ల్యూ క్యాండిడేట్స్ వారికి సంబంధించి, అలాగే ఎస్సీ ఎస్టీ పీడబ్ల్యూ క్యాండిడేట్ వాళ్ళకి సంబంధించి 55% మార్క్స్ వచ్చినా సరిపోతుంది అని చెప్తున్నారు. అలాగే అంతేకాకుండా గేట్ స్కోర్ 2024కి సంబంధించిన స్కోర్ని కూడా మీకు ఉండాలని చెప్తున్నారు వీళ్ళు. ఫ్రెండ్స్, ఇక్కడ మనం క్లియర్గా చూడొచ్చు. ఎలక్ట్రికల్ విభాగంలో ఇంజనీరింగ్ ఎవరైతే కంప్లీట్ చేస్తున్నారో వారందరూ కూడా అప్లికేషన్ చేసుకోవచ్చు అని చెప్తున్నారు. అలాగే మెకానికల్లో భాగంగా డిగ్రీ పూర్తి చేసిన వారు ఉంటే ఈ ఎలక్ట్రికల్ సంబంధించి అప్లికేషన్ చేసుకోవచ్చు. ఫ్రెండ్స్, అలాగే ఎలక్ట్రానిక్స్ ఇంజనీరింగ్లో ఎలక్ట్రానిక్స్ సంబంధించిన విభాగంలో డిగ్రీ ఎవరైతే పూర్తి చేశారో వాళ్ళందరూ కూడా అప్లికేషన్ చేసుకోవచ్చు. ఫ్రెండ్స్, ఇలా ఇచ్చిన దానికి సంబంధించి డిగ్రీ అనేది పూర్తి చేసి ఉండాలి. ఫస్ట్ ఇవన్నీ కూడా మీరు క్లియర్గా ఇవ్వడం జరిగింది. క్లియర్గా స్టెప్ బై స్టెప్ చెక్ చేసుకోండి.
ఫ్రెండ్స్, ఇప్పుడు సెలక్షన్ ప్రాసెస్ అనేది ఎలా ఉంటుందని చూసుకుంటే ఇక్కడ క్లియర్గా డీటెయిల్స్ ఇచ్చారు చూడండి. మీరు గేట్ స్కోర్ అనేది 2024కి సంబంధించి దాంట్లో మీరు క్వాలిఫై అయితే ఉండాలని చెప్తున్నారు. ఆ యొక్క స్కోర్ అయితే చూస్తారట. Friends, candidate shall be shortlisted for document verification based on GATE 2024 performance అని చెప్పేసి ఇచ్చారు. అంటే మీకు గేట్ స్కోర్లో వచ్చిన స్కోర్ని బేస్ చేసుకొని మీకు డాక్యుమెంట్ అనేది వెరిఫికేషన్కి పిలుస్తారని చెప్తున్నారు. ఫ్రెండ్స్, ఇవన్నీ కంప్లీట్ అయిపోయాక అప్పుడు మీకు జాబ్ సెలెక్షన్ అనేది చేయబడుతుందని ఇక్కడ క్లియర్ డీటెయిల్స్లో ఇచ్చారు ఫ్రెండ్స్, చూడొచ్చు. అలాగే మీకు ఇనిషియల్గా 1 ఇయర్ పాటు ట్రైనింగ్ కూడా ఉంటుందని చెప్తున్నారు. ఫ్రెండ్స్, మీకు హెల్త్ అంటే ఆరోగ్యం కూడా బాగుండాలని చెప్పేసి డీటెయిల్స్లో ఇచ్చారు. ఫ్రెండ్స్, మీరైతే ఈ యొక్క జాబ్లో జాయిన్ అయ్యే ముందు మీకు మెడికల్ ఎగ్జామినేషన్ అంటే మీ యొక్క మెడికల్ హెల్త్ ఎలా ఉందో ఏంటో అని కూడా చెక్ చేస్తారంట. దాని తర్వాత మిమ్మల్ని జాయిన్ చేసుకుంటారట. ఫ్రెండ్స్, ఇప్పుడు ఈ యొక్క జాబ్స్కి సంబంధించి ఎలా అప్లికేషన్ చేసుకోవాలంటే ఇక్కడ క్లియర్గా ఒక వెబ్సైట్ లింక్ అనేది ఇచ్చారు. మీరు ఆ యొక్క లింక్ని ఓపెన్ చేసుకోవాలి. లింక్ అనేది ఇక్కడ ఇచ్చారు కదా చూడండి, www.ntpc.co.in వెబ్సైట్లోకి వెళ్ళి మీ యొక్క గేట్ 2024 రిజిస్ట్రేషన్ నెంబర్ తోటి మీరైతే మొత్తం రిజిస్ట్రేషన్ అంతా కంప్లీట్ చేసుకోవాల్సి ఉంటుంది. ఫ్రెండ్స్, మీరు అప్లికేషన్ చేసేటప్పుడు మీరు అప్లోడ్ చేయాల్సిన డాక్యుమెంట్స్ ఏంటని చూసుకుంటే ఇక్కడ డీటెయిల్స్లో క్లియర్గా ఇవ్వడం జరిగింది, మీరు చూడొచ్చు. ఫ్రెండ్స్, మీ 10th class mark sheet, అలాగే మీ పాన్ కార్డ్, ఆధార్ కార్డ్, అలాగే మీ ఒరిజినల్ గేట్ స్కోర్ 2024కి సంబంధించి స్కోర్ కార్డ్, అలాగే ఇంజనీరింగ్ డిగ్రీ సర్టిఫికేట్స్ ఉంటే పెట్టండి. ఫ్రెండ్స్, ఇప్పుడు మీరు ఫైనల్ ఇంజనీరింగ్ చదువుతున్న వారు కూడా అప్లికేషన్ చేసుకోవచ్చు. వారు కూడా మీ యొక్క డాక్యుమెంట్స్ అయితే అప్లోడ్ చేయాలని చెప్తున్నారు. ఫ్రెండ్స్, ఈ యొక్క నోటిఫికేషన్కి సంబంధించిన డౌట్స్ మీకు ఏమైనా ఉన్నట్లయితే నా కామెంట్ బాక్స్లో కామెంట్ అయితే చేయండి. అలాగే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని ఈ వీడియోని ఫ్రెండ్స్కి, ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి.